అందరికీ నమస్కారం. నా పేరు నాని, మీరు చూస్తున్నారు Nani Joseph Civil Works Telugu. So friends, ఈరోజు వీడియోలో పీసీసీ కాంక్రీట్ ఎలా వేస్తామనేది చూపించబోతున్నా. నేను లాస్ట్ వీడియోలో నేను లాస్ట్ వీడియోలో యాంటీ టర్మల్ ట్రీట్మెంట్ అనేది ఎలా చేస్తాం, ఆ యాంటీ టర్మల్ ట్రీట్మెంట్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఆ వీడియో చూడకపోతే పైన కార్డ్స్లో ఇస్తాను, అక్కడ నుంచి చెక్ చేయండి. ఈరోజు వీడియో పీసీసీ కాంక్రీట్ అనేది ఎలా వేస్తాం, ఈ పీసీసీ కాంక్రీట్ అనేది ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియో ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే టాపిక్స్ అనేది మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. సో పీసీసీ కాంక్రీట్ అనేది వేయడానికి ముందు అలాగే పీసీసీ కాంక్రీట్ అంటే ఏంటి, ఆర్సీసీ కాంక్రీట్ ఏంటంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ముందు. సో పీసీసీ కాంక్రీట్ అంటే ప్యూర్ concrete అనమాట. దీంట్లో మనం ఏంటంటే యూజ్ చేసేది ఓన్లీ సిమెంట్, శాండ్, అలాగే అగ్రిగేట్స్, ఇవి మూడునైతే యూజ్ చేసి మనం పీసీసీ కాంక్రీట్ అయితే వేస్తాం. దీంట్లో మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఆర్సీసీ కాంక్రీట్. ఆర్సీసీ కాంక్రీట్ అంటే ఐరన్ రాడ్స్ అయితే యూజ్ చేసి స్లాబ్లు, అలాగే బీమ్స్, పిల్లర్స్ అది వేసేది ఆర్సీసీ కాంక్రీట్ అంటాం. సో ఈ పీసీసీ కాంక్రీట్ అనేది ఏ విధంగా వేస్తాం, ఈ పీసీసీ కాంక్రీట్ ఎక్కడెక్కడ వేస్తాం అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే పీసీసీ కాంక్రీట్ అంటే ఫ్లోరింగ్స్, అలాగే రోడ్స్, అటువంటి ప్రాంతాలు పీసీసీ కాంక్రీట్ అని యూజ్ చేస్తాం. ఈ పీసీసీ కాంక్రీట్లో చాలా రకాలు అయితే ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే మనం మాన్యువల్గా వేస్తారు, అదేవిధంగా మిల్లర్ పెట్టి మిక్సింగ్ చేసి కూడా వేస్తారు. సో మాన్యువల్గా ఎలాగ వేస్తారు, మిక్సింగ్ చేసి ఎలా వేస్తారు కూడా ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకి. సో డెఫినెట్గా అయితే వీడియో స్కిప్ చేయకండి. ఫస్ట్ పీసీసీ కాంక్రీట్ అన్నది మిల్లర్ ద్వారా పెట్టి మిక్స్ చేసేదాన్ని ఏ విధంగా వేస్తారో చెప్తాను. ముందు కాంక్రీట్ వేయాలనుకుంటున్నాం, ఏ ఎక్కడైతే వేస్తామో రూమ్లో కానీ హాల్స్లో కానీ ఆ యొక్క ఏరియాని అన్నది మనం లెవెల్కి అన్నది పాయింట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. ఆ లెవెల్ పాయింట్స్ అన్నది ఎలా వేస్తారో చూపిస్తాను. పీసీసీ కాంక్రీట్ వేయడానికి ముందు మేము ఒక పని చేస్తాం. పీసీసీ కాంక్రీట్ మొత్తం కూడా సమానంగా లెవెల్గా రావడం కోసం ఎవ్రీ లెవెల్ చెక్ చేసి ఆ లెవెల్కి అన్నది ఈ విధంగా పాయింట్స్ అయితే వేస్తాం. ఈ పాయింట్స్ వేయడం వల్ల ఉపయోగం ఏంటంటే పీసీసీ కాంక్రీట్ ఈవెన్గా సమానంగా అయితే స్ప్రెడ్ అవుతుంది. మేము ఏదైతే పీసీసీ కాంక్రీట్ వేస్తామో అది సమానంగా అయితే ఉంటుంది. అంతేకాకుండా పీసీసీ కాంక్రీట్ అనేది ఈ యొక్క డెప్త్ అన్నది ఎంత ఉంటుంది అనేది కూడా చెప్తాను మీకు. డెప్త్ అన్నది మనకు మినిమం నాలుగు ఇంచులు లేదా ఫైవ్ ఇంచెస్ అయితే ఉండేటట్టు వేస్తాం. అలా తక్కువగా వేస్తే రెండు అంగుళాలు మూడు అంగుళాలు దాల్చిన వేసినట్లయితే టైల్స్ వేసినప్పుడు మళ్ళీ కిందకి దిగిపోయి డబుల్ పని అయితే అవుతుంది, మొత్తం బ్రేక్ అయిపోతాయి టైల్స్ అనేది. సో పీసీసీ కాంక్రీట్ అన్నది ఎప్పుడైనా కానీ వేసినా కానీ డెఫినెట్గా లోత్ అన్నది నాలుగు ఇంచుల మందం ఉండేటట్టు వేసుకోవాలి. నాలుగు ఇంచుల మందం ఉండేలా వేస్తే మనకి ఫ్లోరింగ్ అనేది దృఢంగా ఉంటుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మనకి ఫ్లోరింగ్ కిందకి దిగడం కానీ అలాగే టైల్స్ బ్రేక్ అవడం కానీ జరగదు. సో డెఫినెట్గా నాలుగు ఇంచుల మందం అయితే కంపల్సరీగా కాంక్రీట్ అన్నది వేస్తాం. ఇప్పుడు concrete mixing అయితే చూపిస్తాను. ఫ్లోరింగ్కి P C C concrete forty mm grade అయితే యూజ్ చేస్తాం. ఈ ఫార్టీ ఎంఎం అంటే ఏం లేదు, ఒక గమెల సిమెంట్, అలాగే ఆరు గమెలలు పెద్ద కంకర, నాలుగు గమెలలు ఇసుక. సో దీన్ని బాగా మిల్లర్లో వేసి మిక్స్ చేసి ఇది బాగా కలవేసిన తర్వాత దీన్ని తీసుకొచ్చి మేము వేసిన పాయింట్స్ ఉన్నాయి కదా లోపట, ఆ పాయింట్స్ ఎత్తు వరకు అయితే ఈ యొక్క కాంక్రీట్ అన్నది వేస్తాం.
కాంక్రీట్ అనేది ఎంత క్వాంటిటీలో కలుపుతారో కూడా చూపిస్తాను, మీకు చెప్తాను. ఈ నాలుగు గమెలు అనేది ఇసుక అనేది వేస్తారు. నెక్స్ట్ పెద్ద కంకర అనేది ఆరు గమెల కంకర వేస్తారు. అదే గిన్నెతో ఒక గమెల సిమెంట్ అనేది వేస్తారు. ఇది ఏంటంటే మనకి కింద ఫ్లోర్ కాబట్టి అంత క్వాంటిటీలో కలుపుతారు. ఇంకా నెక్స్ట్ అవకాలు అన్నది మనం వేసుకున్న అవకాలు ఎత్తు వరకు ఈ మాల్ అన్నది వేసేస్తారు కాంక్రీట్. సో కాంక్రీట్ అన్నది వేసిన తర్వాత నెక్స్ట్ దాని ఎత్తు వరకు ఇలా సర్ది సర్దుతాం. సో సర్దిన తర్వాత మొత్తం కూడా ప్రతి రూమ్ కూడా ఈ విధంగానే కాంక్రీట్ అన్నది వేస్తాం. సో చూస్తున్నారు కదా, మొత్తం సమానంగా ఉండేటట్టు చేతిలో ఈ పంజా ఉంది కదా, సో దీంతో అన్నది సర్దుతాం. ఈ సర్దేసి మొత్తం దింష అన్నది తట్టుతాం.
ఇప్పుడు ఇంకొక పీసీసీ కాంక్రీట్ అన్నది చూపిస్తాను. అంటే ఇంతవరకు మనం మిల్లర్ ద్వారా ఎలాగ కలపడమో అలాగే మిల్లర్ ద్వారా కాంక్రీట్ కలిపి ఎలా వేసామో చూపించాను. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో కాంక్రీట్ అనేది వేస్తాం. ఇది ఎలా వేస్తామంటే ముందు ఈవెన్గా అవకాలు అన్నది అంటే పాయింట్స్ అన్నది వేసిన తర్వాత కంకర అన్నది డైరెక్ట్గా పొడి కంకర పట్టుకొచ్చి వేసేసి ఆ పొడి కంకర సమానంగా సర్దేసి దానిపైన పొడి కలిపి నీ పైన వేసి సర్ది నీళ్ళు పెడతాం. నీళ్ళు పెట్టి మళ్ళీ దీన్ని తడతాం. సో ఇది ఇంకొక పద్ధతి. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధాలుగా ఈ యొక్క పీసీసీ కాంక్రీట్ అన్నది వేస్తూ ఉంటాం. ఇంకొక పద్ధతిలో ఏంటంటే మిక్సింగ్ అన్నది మన చిన్న కంకర అన్నది మిక్స్ చేసి దాన్ని ఈవెన్ స్లాబ్ అన్నది ఆర్సీసీ కాంక్రీట్ స్లాబ్ వేస్తాం, అదే విధంగా వేస్తాం. ఈ మూడిట్లో ఏది బెస్ట్ అంటే కనుక ఈవెన్ మనం ఈ విధంగా మిక్స్ మిల్లర్ పెట్టి కలిపి వేసింది బెటర్. ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలంటే చిన్న కంకర వేసి స్లాబ్ మాదిరిగా వేసింది అయితే ఇంకా కొంచెం బెటర్. సో కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని విధంగా కలిపి అయితే ఈ concrete అన్నది వేస్తూ ఉంటాం. సో పీసీసీ కాంక్రీట్ అన్నది ఎలా వేస్తాం, ఈ పీసీసీ కాంక్రీట్ దృఢంగా ఉండాలంటే ఏ విధంగా వేయాలి అనేది ప్రతిదీ డీటెయిల్గా మీకు
ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ మనకి ఫ్లోర్ అంతా అయిపోయిన తర్వాత ఒక లేయర్ బాక్స్ అన్నది వేసేస్తారు. దాని తర్వాత దానిపైన ఇంకొక లేయర్ అన్నది బాక్స్లో వేసేస్తారు. సో బాక్సులు అన్నీ వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి సెంటరింగ్ అన్నది కడతారు. సో సెంటరింగ్ అన్నది ఎలా కడతారు, సో మనకి ఎంత ఖర్చు అన్నది తీసుకుంటారు ఇప్పుడున్న రేట్ల ప్రకారంగా చూసుకోవాలన్న అంటే సో అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకుని పెట్టి ప్రతి వీడియోకి మీ నోటిఫికేషన్కి వస్తాయి. సో అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికీ ధన్యవాదములు. తర్వాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.